హైదరాబాద్లోని నియోపోలిస్ చౌరస్తా వద్ద నిరుద్యోగులు ఆందోళన చేపట్టారు. కోకాపేట నియోపోలిస్ భూములను తిరిగి ఎకో పార్క్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కంచెగచ్చిబౌలి భూముల్లో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు IT కంపెనీల నిర్మాణానికి పూనుకున్న ప్రభుత్వాన్ని మాజీ మంత్రి కేటీఆర్ వ్యతిరేకించడం విడ్డూరంగా ఉందని ఆరోపించారు. కోకాపేట భూములను వేలం వేసినప్పుడు పర్యావరణంపై లేని ప్రేమ కంచెగచ్చిబౌలి భూములపై ఎందుకని ప్రశ్నించారు. నిరుద్యోగుల కోసం ప్రభుత్వం చేస్తున్న పనులను అడ్డుకుంటే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
IT ఇట్లా బిల్డింగ్స్ కన్స్ట్రక్ట్ చేయడానికి ఇచ్చారో అదే ల్యాండ్ ని అప్పుడు ఎక్కువ చేయకుండా ఇప్పుడున్న ప్రభుత్వం 400 ఎకరాలని ఎట్లయితే IT companies నిరుద్యోగులకు ఉద్యోగాల కోసం అవకాశం కల్పిద్దామని చెప్పేసి 400 ఎకరాలని డిమాలిష్ చేసి స్టార్ట్ చేయబోతుంటే అపోజిషన్ పార్టీ ఏమో లైక్ ఏమంటారంటే అంటే బయోడైవర్సిటీ నాశనం చేస్తారని చెప్పారు. సో అప్పుడు కూడా 100 ఎకరాల ల్యాండ్ కూడా అది కూడా బయోడైవర్సిటీ, అది కూడా ఎకో సిస్టమే, దాన్ని డిమాలిష్ చేసినప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు క్వశ్చన్ చేస్తారు? సరే ఓకే, అది కరెక్టే, బయోడైవర్సిటీ నాశనం చేస్తారు కరెక్టే. సో ఇప్పుడున్న ఈ నియోపోలిస్ 100 ఎకర్స్ ల్యాండ్ ఉందో దాన్ని కూడా ఇప్పుడు ఈ బిల్డింగ్స్ అన్ని డిమాలిష్ చేసి దీన్ని కూడా ఎకో పార్క్ చేయండి అని డిమాండ్, అంతే అండి. ప్రభుత్వం.